నమస్తే సార్, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది సార్. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన పరిచయం, ధ్యాన జర్నీ, అది ధ్యాన ప్రయాణం, అలాగే మీ ధ్యాన అనుభవాలు, పత్రికతో ఉన్న మీ ట్రావెలింగ్ అనుభవాలు అన్నీ కూడా పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను సార్. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి సార్.
అందరికీ నమస్కారం. నా పేరు పిప్పళ్ళ ప్రసాదరావు. మాది పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం. నేను గత నలభై సంవత్సరాలుగా ఆధ్యాత్మిక జీవితంలోనే ఉన్నాను. నేను
Very good.
Shirdi Sai భజన్సు, అయ్యప్పవారి భజన్సు, అమ్మవారి భజన్సు, గోవింద భజన్సు, ఇలా మన హైందవ సాంప్రదాయానికి సంబంధించినటువంటి భగవన్ భగవంతుళ్ళందరి భజన సంకీర్తనావళి చేస్తూ నా జీవితాన్ని గడుపుతున్నటువంటి పరిస్థితుల్లో రెండు వేల మూడు ఏప్రిల్ నెలలో బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్ పరిచయం జరిగింది. మరి ఆ రోజు వరకు ఉన్నటువంటి నా జీవితం దేవుడంటే ఎక్కడో ఉన్నాడు, గుళ్ళో ఉన్నాడు, గోపురాల్లో ఉన్నాడు, క్యాలెండర్లో ఉన్నాడు అనేటటువంటి స్థితి నుంచి దేవుడంటే అందరిలో ఉన్నాడు, సర్వత్రా ఉన్నాడు, ప్రతి అణువులోనూ కూడా ఉన్నాడు అనేటటువంటి ఆధ్యాత్మిక అనుభవాన్ని ఇచ్చాడు బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్. నా పరిచయం అలా జరిగింది.
పత్రి సార్తో పత్రి సార్తో మీకున్న ట్రావెలింగ్, అలాగే పత్రి సార్తో మీరు చేసిన జర్నీ, పత్రి సార్కి మీకు చాలా మెమొరీస్ ఉంటాయి కదా, అవి కొన్ని పంచండి సార్.
చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇరవై రెండు సంవత్సరాలు సుమారుగా నేను ఆయనతో ప్రయాణం చేసే భాగ్యం ఈ జన్మలో దక్కింది. ఎందుకంటే నేను బేసిక్గా మ్యూజిషియన్ కనుక నేను సంగీతనాద ధ్యాన కార్యక్రమాలు చేస్తూ గురుగారు వచ్చినప్పుడు కార్యక్రమాల్లో ముందుగా నాది ఒక గంట రెండు గంటలు నా ప్రోగ్రాం ఉంటే, నా ప్రోగ్రాం అయిన తర్వాత గురువుగారు యాడ్ అయ్యేవారు స్టేజ్ మీదకి. అలా ఎన్నో కార్యక్రమాలు చేయడం, అలాగే గురువుగారితో వారి కారులోను, గురువుగారు నా కారులోను ప్రయాణాలు ఇరవై రెండు సంవత్సరాలు జరగడం, ఎన్నో అనుభవాలు. ఆయన చేత్తో వండి పెట్టారు, అదే చేత్తో లంబకాయలు కొట్టారు, ఎన్నోసార్లు నన్ను పొగిడారు, ఎన్నోసార్లు నన్ను తిట్టారు. అన్ని అనుభవాలు నాకు గురువుగారి ద్వారా ఉన్నాయి సార్.
ఓకే అండి. ధ్యానం వల్ల మీరు మీలో చేంజెస్ ఏం చూస్తున్నారు? ఫస్ట్ బిఫోర్ మెడిటేషన్ మీరు ఎలా ఉన్నారు, ఆ మెడిటేషన్ మీలో తీసుకొచ్చిన చేంజెస్ ఏంటి?
అదే ఆల్రెడీ నేను చెప్పాను, భగవంతుడంటే బయట ఉన్నాడు అనేటటువంటి స్థితిలో ఆ నామాలు స్తోత్రాలు చేస్తూ, ఆ విగ్రహారాధనలు చేస్తూ అలా గడిపేటటువంటి నేను తర్వాత ఆ విగ్రహాల్ని ఆరాధించడం మొదలుపెట్టాను.
ఓకే.
ధ్యానం రాకముందు విగ్రహాలని పూజించాను, కానీ ధ్యానంలోకి వచ్చాక అదే విగ్రహాలని ఆరాధించేటటువంటి స్థితి.
అవును. ఓకే.
పూజకి ఆరాధనకి తేడా ఏంటంటే, పూజ అంటే నాకు వెలుపల ఉన్నాడని, ఆరాధన అంటే నాలో ఏదైతే ఉందో అది నాకు బాహ్యంగా కనపడుతోంది.
అవునండి.
ఈ రెండు ఒక్కటే అనేటటువంటి స్థితి నాకు ముఖ్యంగా ధ్యానం వల్ల పొందాను నేను.
ఓకే సార్. ఓకే అండి. నిన్న అంగర గ్రామం చూశారు కదా సార్, అంగర గ్రామం, ఉయ్యాల జంపాల క్షేత్రం, అలాగే కర్మ మహర్షి పిరమిడ్ అవన్నీ చూశారు కదా, అవన్నీ మీకు ఎలా అనిపించింది సార్?
నేను కాశీ వెళ్తూ ఉంటాను ప్రోగ్రాం ఎక్కువగా.
ఓకే.
నాకు నిన్న ఆ వాతావరణం, ఆ కుడి ప్రక్కన ఒక కాలువ, ఎడమ ప్రక్కనే ఆ తోటలు, దొండపాదులు, మధ్యలోనేమో పరమేశ్వరుడు సన్నిధి, నవగ్రహాల సన్నిధి, ఓ ప్రక్కనేమో పిరమిడ్, ఇవన్నీ నేను నిన్న మరో కాశీలో ఉన్నానేమో అంత అనుభూతి వచ్చింది.
ఓకే. ఓకే.
నిన్న వచ్చినటువంటి ధ్యానులు వాళ్ళందరూ సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరులు, అన్నపూర్ణదేవిలా కనిపించింది. ఎందుకంటే ప్రోగ్రాం స్టార్ట్ అయినప్పటి నుంచి చివరి వరకు ఆ చిరునవ్వుతో వాళ్ళందరూ నా క్లాస్ని ఆస్వాదించినందుకు నా జన్మధన్యమైందేమో నిన్న అంగర్ రావడం అని అనిపించింది సార్.
ఓకే సార్. మరి ద్రాక్షారామం గుప్తా గారితో మీకున్న ట్రావెలింగ్?
ద్రాక్షారామం గుప్తా గారు నాకు ఒక సంవత్సరం క్రితం వరకు కూడా నాకు ఆయన ఆయన అంటే ఎవరో తెలియదు, పేరు విన్నాను. కానీ మేము వేమగిరిలో ఒక క్లాస్ జరిగినప్పుడు వన్ డే క్లాసు, ఆ వేళ వారి మేడము ఆయన అక్కడికి రావడం, ఆ రోజు సార్ నేను గుప్తాను అనగానే అయ్యో మీ పేరు విన్నానని చెప్పి అలా పరిచయం పెరగడం, అప్పటి నుంచి రెండు రోజులకి మూడు రోజులకి ఒకసారి నాకు ఫోన్ చేస్తూ ఉంటారు.
ఓకే. ఓకే. ఓకే.
నాకు మిత్రులు అనేటటువంటి వాళ్ళు, అంటే వైట్ పేపర్ లాంటి మిత్రులు అనేటటువంటి వాళ్ళు వేళ్లల్లో ఉంటారు. అందులో ఆయనది ఒక స్థానం అని నేను చెప్పుకుంటాను.
సూపర్.
ఎందుకంటే ఆయన ఎప్పుడు మాట్లాడినా వాళ్ళిట్టా వాళ్ళట్టా అనేది లేకుండా, సార్ నేను ఇలా ధ్యానంలోకి వచ్చాను, ముందు మా మేడం గారికి వచ్చారు. అందులో ఈయనకి ఇష్టమైన మనిషి సామర్లకోట ప్రసాద్ గారు, సామర్లకోట గారికి ఇష్టమైన మనిషి పిప్పళ్ళ ప్రసాద్, అస్తమాట మా ఇంటికి వచ్చేవారు ఆయన.
Okay. Okay.
అలా ఆ పరిచయం కూడా మమ్మల్ని ఇద్దరిని మరి కాస్త దగ్గర చేసింది.
Okay.
Gupta గారు శివాలయం కట్టారు, ఇక్కడ అమ్మవారి ఆలయాల్లో వేలాది మందికి అన్నదానం చేస్తూ, గతంలో ఆధ్యాత్మిక సంపదలో ఉన్నా కానీ సరైన ఆధ్యాత్మిక సంపద పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీని ఆయన తెలుసుకొని ఇప్పుడు పిరమిడ్ కార్యక్రమాలన్నింటిలో కూడా ఆయన సలహాలు, ఆయన సహకారాలు అందిస్తూ ఇప్పుడు ఆయన క్లాసెస్ కూడా చెప్తున్నారు. అది మరీ హ్యాపీ. ఎవరైనా చక్కగా వన్ డే క్లాసులు బాగా ఏర్పాటు చేసుకునేటటువంటి వాళ్ళు ఆ గుప్తా గారిని కానీ నన్ను కానీ సంప్రదిస్తే గుప్తా గారిని కూడా నేను మీకు ఆ క్లాస్కి పంపించి ఏర్పాటు చేస్తాను. వండర్ఫుల్ క్లాస్ చెప్తున్నారు ఆయన వాళ్ళ madam.
Okay sir, thank you అండి. మరి ఈ నేచర్ మెడిటేషన్ ఛానల్లో మాట్లాడడం మీకు ఎలా అనిపిస్తుంది?
నేను ఈవేళ ఫస్ట్ టైం విన్నాను ఇది, అందుకనేమో నేచర్లో కూర్చోబెట్టాడు ఆ బాబు.
ఓకే.
మెడిటేషన్ ఛానల్ అనేది చాలా హయ్యెస్ట్ వర్డ్.
అవునండి.
దానికి నేచరు జోడించడం వల్ల మనం ఎర్త్ మీద ఉన్నాం. అంటే ఏ దేని గురించి ఎప్పుడు ఎక్కడ మాట్లాడుకోవాలో అది అక్కడ మాట్లాడుకోవాలి.
ఓకే.
భూమండలం మీద ఉన్న మనం దేని గురించి ఎక్కువ మాట్లాడుకోవాలంటే నేచర్ గురించే మాట్లాడుకోవాలి.
అవును.
అంత గొప్పదైనటువంటి ఆ ప్రకృతి మాత మీద, ఆ పేరు మీద ఆ మెడిటేషన్ ఛానల్ అంటే నేచర్ని మెడిటేషన్ని లింక్ చేస్తూ ఒక ఛానల్ ఏర్పాటు చేసి అందరినీ అందులో పరిచయం చేస్తూ నేచర్ యొక్క విలువలను తెలియజేస్తున్నటువంటి ఆ బాబుకి నేను నాకంటే చిన్నవాడు గనక ఆశీస్సులు అందిస్తున్నాను.
Thank you so much sir. Sir, మరి ఇప్పుడు నేచర్ గురించి అనే టాపిక్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఎన్- ఎన్నో చోట్ల చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, మరి పొలాలు తవ్వేసి చెరువులుగా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా సార్. వాటి మీద అసలు ఏం అభిప్రాయం, మీ అభిప్రాయం ఏంటండి?
అభిప్రాయం అంటే అది ఒక రకంగా విచారించదగ్గ విషయం అండి. కానీ పెరుగుతున్నటువంటి జనాభాను దృష్టిలో పెట్టుకుంటే ఆ పని చేయక తప్పడం లేదు. ఎందుకంటే పూర్వం ఉన్నటువంటి జనాభా చాలా తక్కువ, ఎక్కువ పల్లెటూళ్ళు ఉండేవి, పెద్ద పెద్ద చెట్లు మానులు ఉండేవి, చక్కగా ఆక్సిజన్ ఇచ్చేవి, ఆ నేచర్లో అందరూ గడిపేవాళ్ళు.
ఉమ్, అవునండి.
ఇప్పుడు జనాభా పెరుగుతోంది. ఈ స్పీడ్ యుగంలో ఈ టెక్నికల్ ఇష్యూస్ వచ్చినప్పుడు మనం కొన్ని సందర్భాల్లో ఆ చెట్లు నరకక తప్పడం లేదు అనేటటువంటి భావన.
అవును సార్.
కానీ మనకు ఒక సొల్యూషన్ ఉంది.
ఉమ్,
మన పెద్దలు చెప్పారు, నీ అవసరం నిమిత్తం ఎప్పుడైనా నీకు అడ్డంకిగా ఉన్నటువంటి ఒక చెట్టును నరికితే ఇరవై ఐదు చెట్లు నాటాలి అని ప్రమాణం చేసి ఆ వృక్షానికి క్షమాపణ చెప్పి నరికిన నరికిన తర్వాత కానీ నరకక ముందే ఇరవై ఐదు చెట్లు నాటి ఆ చెట్లు బ్రతికి ఎదిగే వరకు కూడా నువ్వు వాటికి భరోసా ఇస్తూ ఈ చెట్టును నరకాలి అని మనకి ఒక నానుడు ఉంది మన పెద్దల దగ్గర నుంచి.
ఉమ్, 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 అవును సార్.
కానీ అది చాలామంది ఆ వృక్షాల మీద ఉన్నటువంటి ప్రేమతో చేస్తున్నారు. అయినా కొంతమంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఆ కొంతమంది చేసినటువంటి నెగ్లెక్ట్ పరిస్థితే ప్రభావమే ఈరోజు ఈ తుఫాన్లు, ఈ భూకంపాలు. నిన్న కాక మొన్న మనం కేరళలో కేవలం అక్కడ వృక్ష సంపదను కొంత నాశనం చేసినందువల్ల ఫ్లడ్ వచ్చి ఊళ్ళకు ఊళ్ళే కనిపించకుండా పోతున్నాయి.
ఉమ్, అవును.
అలా జరిగి టీవీలో మనం చూస్తున్నప్పుడు అయ్యో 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 అంటున్నాం.
ఉమ్,
కానీ ఇప్పుడైనా మనం తక్షణ కర్తవ్యం నిర్వర్తించాలి అని ఆ ఇన్సిడెంట్ చూసి ప్రతి ఒక్కళ్ళు ఇది నా బాధ్యత అనుకుని కొన్ని మొక్కలు గనక మనం నాటగలిగితే రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ఆ ప్రకృతి మాత కోపానికి మనం బలి అవ్వకుండా ఉంటాం.
అవును.
ఇది తప్పనిసరిగా పాటించాలి అందరూ.
ఉమ్.
Thank you so much sir, మంచి మెసేజ్ ఉంది ఇది. సార్. ఇప్పుడు యువతరం ఉన్నారు, చాలా మందికి తెలియట్లేదు పాపం, వాళ్ళు ధ్యానంలోకి అయితే వస్తున్నారు కానీ సరిగ్గా ధ్యాన సాధన ఉండట్లేదు. అలాగే వాళ్ళు శాకాహారం మానలేకపోతున్నారు. చాలా మంది నేర్చుకోవాలనుకుంటున్నారు యువతరం, అంటే వాళ్ళు తెలుసుకున్నారు మా అది చే- జీవం చేయకూడదని, కానీ ఆ చిన్నప్పటి నుంచి ఉన్న అలవాట్ల వల్ల లేకపోతే ఏంటో తెలియదు, వాళ్ళు మానాలనుకున్నా మానలేకపోతున్నారు. అలాంటి వాళ్ళ కోసం మీరు ఏమైనా సందేశం ఇవ్వండి సార్, అంటే మన ఛానల్ చూసే ప్రేక్షకులు కూడా నేర్చుకుంటారు కాబట్టి.
అది నేను యూత్ పొరపాటు అని మాత్రం అనండి. ఎందుకంటే వాళ్ళందరూ వైట్ పేపర్, యూత్ అంటేనే వైట్ పేపర్. మనం ఏది రాస్తే అది అప్లై అవుతుంది.
అవును
ముఖ్యంగా యూత్ మాంస భక్షణ చేయడానికి ముఖ్య కారణం వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పెద్దలు, వాళ్ళ స్నేహితులు, వాళ్ళ బంధువులు.
అవును
ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఎవరో ఒక మహానుభావుడు వచ్చి, లలితాదేవి ఆరాధన చేస్తున్నటువంటి ఒక మహానుభావురాలు వచ్చి, అయ్యా మీరు శాకాహారం తీసుకోండి, తీసుకుంటే మీ జీవితం చాలా బాగుంటుందని చెప్పినప్పుడు, నా గురించి వీళ్ళు ఇంతలా చెప్తున్నప్పుడు ఎందుకు ఆ నీచాతి నీచమైనటువంటి నీచుని నేను ఎందుకు మానలేనని చెప్పి మానేసి అక్కడ ప్రమాణం చేసి ఇంటికి వచ్చి మా అమ్మగారికి చెప్పాను, నేను ఈ వేళ నుంచి నేను ఇంకా ఈ మాంస భక్షణ చెయ్యను అని.
ఉమ్, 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 ఉమ్. ఓకే
ఎందుకంటే నేను మాంసాహారం అని కూడా అనను.
ఓకే
మాంసం అనేది ఆహారం కాదుగాక కాదు, కేవలం మాంస భక్షణ అన్నమాట.
అవును ఓకే
ఇలా నేను తీసుకున్న నిర్ణయం అంటే మా అమ్మగారు నన్ను తిట్టిపోశారు.
ఓకే
ఎరా మనం ఈ వయసులో నువ్వు తినకపోతే పెద్ద వయసు వచ్చిన తర్వాత దాని ప్రభావం నీ మీద చూపిస్తుంది, నీరసపడిపోతావు, నీకు ఇంకా పెళ్లి పెటాకులు అవ్వలేదు, అప్పుడే నువ్వు శాకాహారి అవుతానంటున్నావు, ఇవన్నీ ముసలివాళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయాలు తప్ప నువ్వు కాదు అని చెప్పి నన్ను చాలా బలవంతం చేశారు మా అమ్మగారు.
ఓకే
అయినా నా మాటకి ఆవిడ నేను ఇంకా కొంచెం ఫోర్స్గా చెప్పడం వల్ల నీ కర్మ అని కూడా నన్ను వదిలేశారు.
ఉమ్, ఓకే
ఆ రోజు ఆవిడ ఫోర్స్కి నేను తినడం మొదలెట్టుంటే ఈరోజు మీ అందరి ముందు ఒక పిరమిడ్ మాస్టర్గా, ఒక యోగిగా ఈ పిప్పల ప్రసాద్ మీతో ఇంత అలా మాట్లాడగలడా?
ఉమ్, ఉమ్. ఓకే
ఏదో పనులు చేసుకుంటూ రోడ్లలో తిరిగేవాడేమో.
ఓకే సార్.
కానీ ఆ రోజున ప్రహ్లాదుడు తండ్రి మాట వినకుండా నారాయణ మంత్రం జపించి ఆ నరనారాయణుని ఇద్దరిని కలిపినటువంటి అనుగ్రహం ఆయనకు ఎలా దక్కిందో, కొన్ని సందర్భాల్లో మనం కూడా కొన్ని విషయాల్లో, అంటే ఈ డెఫినెట్గా కొన్ని విషయాల్లో కాదు, ఈ ఒక్క విషయంలో మాంసభక్షణ విషయంలో మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా, బంధువులు ఏది చెప్పినా, స్నేహితులు ఏది చెప్పినా అవన్నీ పెడచెవిని పెట్టి మీరు శాకాహారం తీసుకోవడం మొదలు పెట్టండి.
ఉమ్, అవునండి. ఉమ్, ఉమ్,
మీ ఎడ్యుకేషన్లో, మీ మైండ్లో, అన్ని కోణాల్లోనూ మీకు అచీవ్మెంట్ కనపడుతుంది.
ఉమ్.
దానికి ప్రత్యక్ష సాక్షిగా నేను మీ ముందున్నాను. నేను
అవును సార్.
ఓకే అండి, ఎక్సలెంట్ సార్. సార్ పత్రి అదే మీరు ధ్యానంలోకి వచ్చాక మీకు గాన తుంబర అని పేరు అయితే వచ్చింది కదా సార్, దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీ అండి. నాకు ఇది ఇచ్చింది తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం, ఈ ధ్యానగాన తుంబురు అనేది.
ఓకే.
మరొకసారి వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పత్రిజీ గారు స్వయంగా ధ్యాన రత్న అనేటటువంటి బిరుదుతో రెండు వేల ఏడులో నన్ను సత్కరించారు.
ఉమ్, ఉమ్,
అలాగే లాస్ ఏంజల్స్ అమెరికా యూనివర్సిటీ వాళ్ళు నేను కరోనా టైంలో ఎనభై తొమ్మిది రోజుల్లో ఇంచుమించుగా అరవై వేల మందికి భోజనం పెట్టగలిగాను.
ఉమ్. Wow
అది దాతల సహాయ సహకారాలతో అరవై వేల మందికి నేను భోజనం ఏర్పాటు చేసినటువంటి కారణం చేత, ప్లస్ నేను పద్దెనిమిది ఇన్స్ట్రుమెంట్స్ వాయిస్తాను సంగీతంలో, సంగీతంలో డిప్లొమా చేశాను.
wow okay wow.
ఈ సేవ, ఈ కార్యక్రమాలు ఇప్పటికీ కొన్ని వేల కార్యక్రమాలు నేను చేయడం, కొన్ని సేవా కార్యక్రమాలు చేయడం, ఇవంతా కూడా వాళ్ళు పరిగణనలోకి తీసుకొని నాకు రెండు వేల ఇరవై మూడు జాన్యువరిలో ఇరవై తారీఖున నాకు డాక్టరేట్ కూడా ఇవ్వడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్.
ఈ బిరుదులు ఇవన్నీ వచ్చినాయి అంటే దానికి మూలం ఆధ్యాత్మికత. ఎవరు కేవలం భౌతికంగా భౌతిక జీవితంలోనే ఉండకుండా ఆధ్యాత్మిక జీవితంలో కూడా సగభాగం ఉండి సగభాగం భౌతికంలో ఉంటారో వాళ్ళ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుందనేది నేను ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాను మాస్టర్స్.
ఓకే సార్, ఇప్పుడు వశిష్ఠ గౌతమి పిరమిడ్ గురించి అలాగే ప్రకృతి వ్యాలీ పిరమిడ్ గురించి మీ మాటల్లో ఒక నాలుగు మాటలు చెప్పండి.
ఇవన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి కట్టడాలు రాబోయే రోజుల్లో.
ఉమ్,
ఆల్రెడీ మనకి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో మెయిన్ పిరమిడ్ బెంగళూరులో ఉంది, తర్వాత హైదరాబాద్ దగ్గర కడ్తాల్లో ఉంది.
ఉమ్,
ఇప్పుడు ఆ రెండు పిరమిడ్లు ఆల్రెడీ కంప్లీట్ అయ్యి అందరికీ అభయాన్ని ఇస్తున్నాయి.
ఉమ్,
ఇప్పుడు రాబోయే రోజుల్లో మరొక కొన్ని పిరమిడ్లు రాబోతున్నాయి.
ఉమ్,
ఆ కొన్ని పిరమిడ్లలో హైయెస్ట్ పిరమిడ్ పేరవరంలో వశిష్ఠ గౌతమి పిరమిడ్ శక్తి క్షేత్రం తయారవుతోంది.
ఉమ్.
మరి అక్కడ చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, సార్ ఇంత లేట్ అయింది ఏంటని. పెద్ద కట్టడం ఎప్పుడూ ఎక్కువ టైమే పడుతుంది. చిన్న కట్టడం, చిన్న ఇల్లు కట్టుకుంటే నెలలో కట్టుకోవచ్చు.
అంతే.
అదే పది పది గదులు ఇల్లు కట్టుకోవాలనుకుంటే సంవత్సరం పడుతుంది. వంద గదులు ఇల్లు కట్టుకోవాలనుకుంటే రెండు సంవత్సరాలు పడుతుంది. అది అందరికీ తెలుసున్న విషయమే.
అవును.
అలాగే రాబోయే రోజుల్లో ఆ మహా పిరమిడ్ కూడా నిర్మాణం జరిగి మనందరం అక్కడ డెఫినెట్గా ఉత్సవాలు జరుపుకుంటాం.
ఉమ్,
అలాగే ప్రకృతి వ్యాలీలో కూడా మహా పిరమిడ్ రాబోతుంది.
ఉమ్,
దానికి పత్రి మహారాజ్ స్వయంగా శంకుస్థాపన చేశారు.
అవును.
అది కూడా రాబోయే రోజుల్లో మనందరం మనందరినీ తరింప చేయడానికి అది సంసిద్ధత అవుతుంది మాస్టర్స్.
ఓకే.
అలాగే ఇంకా ఎన్నో పిరమిడ్లు ఉన్నాయి. మాడుగుల్లో పిరమిడ్ ఉంది. అలాగే మన గోవిందమాంబ పిరమిడ్ అని చెప్పి పెద్ద తిరుపతి దగ్గర మాడుగుల్లో ఒక పిరమిడ్ ఉంది, వీర జగదీశ్వరి మేడం వారి చేత నిర్మించింది. గోవిందమాంబ పిరమిడ్ అని చెప్పి మనకి పెద్ద తిరుపతి దగ్గర ఒకటి ఉంది. అలాగే ద్వారకా తిరుమలలో ఒక అద్భుతమైనటువంటి పిరమిడ్ ఉంది. రాబోయే రోజుల్లో అరుణాచలంలో కూడా ఒక నాలుగు ఐదు ఎకరాలు తీసుకుని అక్కడ ఒక పిరమిడ్ స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
లాస్ట్ ఇయర్ అరుణాచలం కార్యక్రమానికి కూడా గుప్తా గారు విరాళం ఇచ్చి భోజనాలు ఏర్పాటు చేశారు.
ఉమ్.
ఇలా రాబోయే రోజుల్లో పిరమిడ్ జగత్తు అవుతోంది. పత్రి మహారాజ్ కన్న కలలు నెరవేరబోతున్నాయి మిత్రులారా.
మరి ఈసారి పత్రి గారి పుట్టినరోజు సారనాథ్లో జరుగుతుందని తెలిసింది సార్. అది అలాంటి చోట్లకి ఆ, మాలాంటి సాధారణమైన ప్రేక్షకులు రావాలంటే దాని యొక్క మార్గదర్శనం చెప్తారా సార్?
ఎవరైనా ఆ కార్యక్రమానికి రావచ్చు. దానికి పిఎంసి ఛానళ్ళు రాబోయే రోజుల్లో ఇక్కడి నుంచి ఎలా బయలుదేరాలి, మనం ఎలా రావాలి, ఎలా ట్రైన్ ఎక్కాలి, లేకపోతే దానికి విమాన సౌకర్యాలు, బస్సు సౌకర్యాలు ఏమున్నాయి అన్నీ క్లారిటీగా వాళ్ళు ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నారు. డెఫినెట్గా ఈసారి మనందరం అక్కడ కలుద్దాం.
ఓకే సార్. ఆ, మరి మీరు పాడిన పాటల్లో చాలా మందికి ఇష్టమైన పాట లేదా నిత్యం పాడుకున్న పాట తల్లి గోదావరి పాట అండి. అసలు ఆ పాట రాయాలన్న ఆలోచన మీకు ఎలా వచ్చింది? ఈ పాట ఇప్పుడు ఫేమస్ అయినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇది రెండు వేల ఏడులో రిలీజ్ అయిన ఆల్బమ్ ఇది. తొమ్మిది పాటలతో ధ్యాన సరాగాలని మీరు పిఎంసి ఛానల్ యూట్యూబ్లో ధ్యాన సరాగాలు అని కొడితే వస్తాయి.
ఉమ్.
ఇది తొమ్మిది పాటలు, ఒకటి రెండు కాదు.
ఓకే.
కలను కాను శిలను కాను అంటూ ఒక పాట, అలాగే ధ్యానం ధ్యానం అంటూ ఒక పాట, ముత్యాల మూట కన్నా రతనాల రాశి కన్నా ఎంతో విలువైనది ఈ ధ్యానం అని ఒక పాట.
ఉమ్. అవును. ఉమ్.
అలా తొమ్మిది పాటలతో నేను ఆల్బమ్ తయారు చేయడం జరిగింది. రెండు వేల ఏడులోనే దానికి లక్ష ఎనభై వేల రూపాయలు ఖర్చు పెట్టాను నేను.
ఓకే.
ఇంట్లో ఉన్న గోల్డ్ అంతా అమ్మి నేను ఆల్బమ్ తయారు చేశాను. అది రాజమండ్రిలో జట్టి మేడం గారి ఇంట్లో పత్రి గారు ఉన్నారని తెలిసి బెంగళూరు నుంచి బయలుదేరి అక్కడికి వచ్చి ఆ సీడీ, అప్పుడు క్యాసెట్లు అనమాట, సీడీలు కూడా లేవు.
అవునండి.
ఆ క్యాసెట్ పట్టుకొచ్చి అక్కడ వినిపిస్తే పత్రి మహారాజు నుదురు మీద ముద్దు పెట్టుకుని, మన పిఎంసి పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఇంతవరకు ఇటువంటి ఆల్బమ్ రిలీజ్ అవ్వలేదు, భవిష్యత్తులో కూడా దీనికి పెద్దపీట వేస్తారు ఈ ఆల్బమ్కి అని చెప్పడం, తల్లి గోదావరి పాటలో దేశ విదేశాలకు సాగిపోతున్నది రాబోయే రోజుల్లో అని నేను రాశాను.
ఉమ్. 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 అవునండి.
ఆ మాట విని, అరే నువ్వు ఎంత దూరం ఆలోచించావురా, డెఫినెట్గా దేశ విదేశాలకు వెళ్తుందని రెండు వేల ఏడులో బ్లెస్ చేయటం, మరి ఇప్పుడు రెండు వందల దేశాల్లో ఈ పాట వినపడుతోంది, ధ్యానం వెళుతోంది.
ఉమ్. ఈ పాట జరుగుతుంది.
ఇంకా గొప్ప ఆశీర్వచనం ఏంటంటే, నాకు ప్రకృతి ఇచ్చిన ఆశీర్వచనం, పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఎక్కడ ఏ చిన్న పెద్ద ప్రోగ్రాం జరిగినా ఈ పాట వినిపించకుండా, ఈ పాటకి డ్యాన్స్ చేయకుండా ప్రోగ్రాం ఎండ్ అవ్వదు.
ఉమ్. ప్రోగ్రామ్ అండ్ అవును సార్.
అది నా మహద్భాగ్యం అన్నమాట.
సార్ మరి ఇప్పుడు అలాగే శాకాహార ర్యాలీలకి వెళ్ళారు సార్, ఇప్పుడు ఎన్ని శాకాహార ర్యాలీలు చేశారు మీ మొత్తం మీ జీవితంలో?
నాకు లెక్క పెట్టుకోలేదు.
ఓకే.
నాకు శాకాహార ర్యాలీలు అంటే చాలా ఇష్టం.
ఉమ్.
అందుకు నేను స్లోగన్స్ కూడా తయారు చేశాను. శాకాహార ర్యాలీలో వెళ్ళేటప్పుడు అది పెట్టుకుంటే అన్ని స్లోగన్స్ వంద మంది చెప్తున్నట్లుగా నేను అది తయారు చేశాను.
ఉమ్.
అన్ని చోట్ల అది వినిపిస్తున్నాయి. దాంతోపాటు మనకి పాండురంగారావు గారు, ఇటువంటి గద్దర్ గారు మంచి మంచి పాటలు కూడా ఇచ్చారు.
ఉమ్. అవునండి.
మెయిన్ శాకాహార ర్యాలీకి ఏమాత్రం అవకాశం ఉన్నా వెళ్ళి తీరవలసింది. ఎందుకంటే పత్రి మహారాజ్ కన్న కల అహింస జగత్ రావాలని, భూమండలం అంతా అహింసతో నిండిపోవాలని.
అవును. అవునండి.
దానికి మనం నడుం బిగిస్తేనే మనందరం అది తొందరలో నెరవేరుతుంది. ప్రతి ఒక్కరు శాకాహార ర్యాలీ ఎక్కడ ఉందని తెలిసినా వాళ్ళు మనల్ని ఆహ్వానించవసరం లేదు.
అవును.
మనం వెళ్ళి ఓ ప్లే కార్డు పట్టుకుని దాంతో ప్రయాణం చేస్తే మనకు కూడా చాలా లాభాలు వచ్చాయి.
ఓకే సార్. మరి మీకు బాగా ఆనందం కలిగించిన శాకాహార ర్యాలీ ఏదైనా ఊర్లో కానీ గ్రామంలో కానీ అనిపించిందా సార్ ఇన్ని ర్యాలీల మధ్యలో?
నాకు ఎక్కువ పల్లెటూళ్ళు వెళ్ళినప్పుడు ఆ ర్యాలీల్లో నాకు చాలా ప్రేమ కనపడుతుందండి. ఎందుకంటే పల్లెటూళ్ళలో మేము ర్యాలీకి వెళ్తున్నప్పుడు ఆ అరుగు మీద రచ్చబండ దగ్గర ఆ చెట్లు దగ్గర కూర్చుని మామూలుగా పిచ్చాపాటి చెప్పుకుంటూ ఉంటారు.
ఉమ్.
మేము ఎప్పుడైతే అలా ర్యాలీకి వెళ్తున్నామో తెలియకుండానే వాళ్ళందరూ లేచి ఆ తుండు భుజం మీద వేసుకుని మాతో పాటు నడుస్తూ ఉంటారు. మేము పిరమిడ్ క్యాప్ ఇస్తే పెట్టుకుంటూ ఉంటారు. యాక్చువల్గా వాళ్ళు అప్పటికి శాకాహారులు కాదు, కానీ ఈ ర్యాలీ అరే ఎంత బాగా మన ఊరు వచ్చి చేస్తున్నారా, వీళ్ళకి మనం సహకరించకపోతే ఎందుకురా అని చెప్పి ఆ క్యాప్ పెట్టుకుని మాతో నడుస్తుంటారు.
అవునండి.
ఆ నడుస్తున్న టైంలో మేము వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాం, సార్ ఇది ఎలా ఉంది అలా ఉందంటే చాలామంది చాలా బాగుంది నాన్న, ఈ రోజు నుంచి ఇప్పటివరకు మేము తెలిసి తెలియక చేశాము, ఈ కాడి నుంచి మేము పూర్తి శాకాహారులుగా ఉంటాం, మీ పిరమిడ్ సొసైటీని మేము ఎంకరేజ్ చేస్తామని వాళ్ళు చెప్తున్నప్పుడు ఆ విలేజెస్లో వాళ్ళ ప్యూరిటీ చూస్తే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది.
Okay sir. Sir Patriji గారి ఫ్లూట్ ఇప్పుడు మీ చేతిలో ఉంది కదా, మరి అసలు ఆ ఫ్లూట్ మీ చేతిలోకి వచ్చాక మీకు వచ్చిన ఎక్స్పీరియన్స్ ఏంటి, ఆనందం ఏంటి సార్?
ఇది పత్రిజీ గారి రెగ్యులర్గా వాయించే ఫ్లూట్ కాకపోయినా ఆయన దీంతో కొంతకాలం వేణునాదం చేశారు. ఎందుకంటే ఆయన ఫ్లూట్కి ఎయిట్ హోల్స్ ఉంటాయి, ఇది సిక్స్ హోల్స్ ఫ్లూట్ నేను పట్టుకెళ్ళిస్తే అది ఆ గురుగారు ప్లే చేసి ఇది చాలా చాలా బాగుందిరా అని చెప్పి ఆయన ఎనర్జీ అంతా దీనికి ఇచ్చి నాకు ఇవ్వడం జరిగింది.
అవునండి.
ఇది నా దగ్గరికి వచ్చిన తర్వాత నా ప్రోగ్రామ్ క్వాలిటీ పెరిగింది, నాలో కూడా ప్యూరిటీ పెరిగింది.
ఉమ్. ఓకే
నేను అది మనస్ఫూర్తిగా చెప్పుకోగలను.
ఓకే అండి. సార్ మరి మా ప్రేక్షకుల కోసం ఒకసారి తల్లి గోదావరి పాట మీ మీ ఫ్లూట్తో పాడతారో లేకపోతే మీ ఇష్టం మరి.
తల్లి గోదావరి అంతా వర్డింగ్ ఉంటుంది కనుక ఫ్లూట్తో చిన్న ఆలాపన చేస్తాను.
ఉమ్. ఓకే.
తల్లి గోదావరి పాటకి చాలా డ్రమ్స్ అన్ని చాలా ఇన్స్ట్రుమెంట్స్ ఉండాలి, కానీ మరి ఇప్పుడు అవన్నీ లేవు కాబట్టి మామూలుగా దాంట్లో ఉన్నటువంటి ఆ అంతరార్థాన్ని తెలుసుకునేలాగా పాట అప్లై చేద్దాం.
ఓకే. లేవు కాబట్టి మామూలు ఫ్లూట్తో పాడండి. ఓకే. ఓకే.
తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది. తల్లి గోదావరి సాగిపోతున్నది, శ్వాస మీద ధ్యాసతో సాగిపోతున్నది. నిరుపేదలైనా ధనవంతులైనా, కులమతమేదైనా జాతి ఏదైనా, చిన్నవారలైనా పెద్దవారలైనా, శ్వాస మీద ధ్యాసతో చెయ్యాలి ఈ ధ్యానం. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధించినాడు బ్రహ్మర్షి పత్రిజీ. తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది. నా వారు ఎవ్వరు మీ వారు ఎవ్వరు, ఎవ్వారికెవ్వరు ఈ లోకమందు, పరమాత్మ రూపం ఈ సృష్టి లోకం, అందరికీ శ్రేయస్సు పిరమిడ్ ధ్యానం. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధించినాడు బ్రహ్మర్షి పత్రిజీ. తల్లి గోదావరి సాగిపోతున్నది, శ్వాస మీద ధ్యాసతో సాగిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది. ధ్యాన గోదావరి సాగిపోతున్నది, శ్వాస మీద ధ్యాస అంటూ సాగిపోతున్నది. ఈ Nature Meditation Channel ద్వారా సాగిపోతున్నది.
మా ఛానల్ కూడా ఇక్కడ చేసినందుకు చాలా అంటే చాలా thank you అండి సార్. మరి ఇంకో ఇంకో పాట ఏదైనా పాడతారా? ఫ్లూట్తో ఫ్లూట్తో
ఫ్లూట్ మీద ఒక చిన్న ఆలాపన చేసుకుందాం.
ఆలపన చేయండి. అది అలాగే.
ఇక్కడ పెడితే లాగుతుందా? ఓకే.
Thank you so much అండి. అద్భుతంగా, చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. వేణునాథం అయితే వినిపించారు సార్ గారికి. మా ఛానల్ గురించి ఇంకేమైనా ఒక నాలుగు మాటలు మాట్లాడండి సార్. Nature meditation channel.
మరో మరొకసారి అందరికీ మనవి, పిరమిడ్ మాస్టర్స్ అనే కాదు, నాన్ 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 మెడిటేటర్స్ అయినా కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇందులో నాలాంటి వాళ్ళు ఇంకా చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ దగ్గరకు ఉన్నటువంటి ఆ మోరల్ వాల్యూస్ అన్నీ కూడా మీ దగ్గరకు తీసుకురావడానికి ఈ నేచర్ మెడిటేషన్ ఛానల్ చాలా కృషి చేస్తుంది. ఈ కృషికి వాళ్ళు కోరుకునేది అందరూ దీన్ని వినాలి, దీని ద్వారా ధ్యానులు అవ్వాలి, దీని ద్వారా శాకాహారులు అవ్వాలి, దీని ద్వారా ఈ లోక కళ్యాణంలో వారి వంతు కృషి చేయాలి అనే ఆలోచన తప్ప దీని మీద ఏదో ఫైనాన్షియల్గా గ్రోత్ తెచ్చుకుందాం, దీని ద్వారా ఏదో చేసుకుందాం అనేటటువంటి ఆలోచన అయితే ఆ బాబుకు లేదు. ఎందుకంటే అలా ఆలోచన ఉండి ఉన్నట్లయితే నేను ఒక ఇరవై నాలుగు గంటల నుంచి ఆయన్ని వాష్ చేశాను. నన్ను అడుగుతున్నాడు ఆ బాబు, చూస్తాను చేస్తాను అంటున్నాను. ఎందుకంటే చాలామంది నా దగ్గరికి వస్తారు, దీన్ని మళ్ళీ ఇంకొక రకంగా వినియోగించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఈ నేచర్ మెడిటేషన్ ఛానల్ ఆ బాబు కేవలం మెయిన్ యూత్ అంతా మెడిటేటర్స్ అవ్వాలి, వాళ్ళ జీవితాల్ని మూడు పువ్వులు ఆరు కాయలు చేసుకోవాలి, వాళ్ళ తల్లిదండ్రులకి సపోర్ట్ అవ్వాలి, ఈ నేచర్కి సపోర్ట్ అవ్వాలి, అందరికీ వాళ్ళ సహాయ సహకారాలు అందాలి అనే ఒక చిన్న ఆలోచన తప్ప నాకు ఏ స్వార్థము కనిపించలేదు. అందుకనే నేను కూడా చక్కగా ఈరోజు ఈ లైవ్లో వారికి నేను సహకరించడం జరిగింది. దీన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఎవరికి అర్హత ఉందో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. వాళ్ళకి ఏ టైంలో ఏ మాస్టర్ మెసేజ్ వెళ్ళాలని ఆ ప్రకృతి నిర్ణయించిందో అది ఆన్ చేసుకుంటారు. వాళ్ళకు ఉన్నటువంటి ఆ లోపాలు తొలగించుకొని చక్కగా ధ్యానంలోకి వస్తారు, పరిపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు, అందరికీ సహాయం చేసేటటువంటి ఒక ఉన్నత స్థానంలో ఉంటారని నేను మనవి చేస్తూ, డెఫినెట్గా శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు, ధ్యాన జగత్తు, సేవా జగత్తు, ఈ జగత్తులో మీరు అందరూ భాగస్థులు అవ్వాలి, అందరూ ఆనందంగా ఉండాలి. ధన్యవాదాలు.
Thank you so much అండి. మీ ఇంత విలువైన సమయం మా ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు, మంచి పాటలు, మంచి సందేశాలు అందించినందుకు మా నేచర్ మెడిటేషన్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు sir. Thank you.
Thank you sir.
చెప్పండి.
లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.